హాయ్ ఫ్రెండ్స్, నేను Lucky. Welcome to my channel Lucky Self Care Experiments. So మీరు వారానికి ఒక్కసారి ఇలా చేస్తే నేను చెప్పినట్టుగా మీ స్కిన్ అనేది చాలా గ్లో ఉంటుంది. మీ ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ మొత్తం రిమూవ్ అయ్యి ఆ మంచి స్కిన్, ఫ్లాలెస్ స్కిన్ అనేది మీకు వస్తుంది. అంటే మీ బేసిక్ కలర్, మీరు ఎంత గ్లోగా ఉన్నారో మీ ఫేస్ అనేది ఇలా చేస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా? సో వారానికి ఒక్కసారి ఈవెన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరం లేదు, అండ్ మనం బ్యూటీ పార్లర్ కి వెళ్ళవసరం లేదు, పెద్ద పెద్ద ఫేషియల్స్, ఎక్కువ కాస్ట్లీ ఉండే ఫేషియల్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరమే లేదు ఇది యూజ్ చేస్తే. సో అది వచ్చేసి thirty two percent chemical peel. ఇది యాక్చువల్లీ ఇది నార్మల్ గా ఇంట్లో అయినా యూజ్ చేయొచ్చు. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ పీల్స్ అని ఉంటాయి. సో అంత కాస్ట్లీవి వాడకుండా ఇంట్లోనే ఉండి ఈ పీల్ యూజ్ చేస్తే మీరు స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. మీరు నేను పిక్ పెడతాను ఇక్కడ చూడండి. నా ఫేస్ చాలా tan గా ఉండేది, కెమికల్ పీల్స్ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకున్నానేమో అని కూడా చాలా మంది నన్ను అడుగుతున్నారు. కానీ నేను ఏ డాక్టర్ దగ్గరికి నా స్కిన్, నా ఫేస్ tan తగ్గడానికి కానివ్వండి, నా ఫేస్ మీద పింపుల్స్ ఇవన్నీ తగ్గడానికి ఎక్కడికి వెళ్ళలేదు. నాకు నేనుగా రీసెర్చ్ చేసుకొని ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఎలాంటివి వాడాలి అని చెప్పేసి నేనే తీసుకున్నాను. సో అలా అలాగా నా స్కిన్ కలర్ ని ఇంప్రూవ్ చేసుకున్నాను అండ్ నా ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకున్నాను, ఓకేనా? సో అది వచ్చేసి thirty two percent chemical peel అని చెప్పాను కదా. అదేంటంటే మనకి కొన్ని పీల్స్ అంటే ఎలా అంటే కొన్ని ఎక్స్ఫోలియేషన్ చేసే ఇంగ్రీడియంట్స్ తో ఇది అనేది తయారు చేస్తారు. లైక్ సాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది, గ్లైకాలిక్ యాసిడ్ ఉంటుంది, కొన్ని పీల్స్ లో ఏంటంటే మ్యాండ్లిక్ యాసిడ్ ఉంటుంది, లాక్టిక్ యాసిడ్, ఇలా ఇవేంటంటే ఎక్స్ఫోలియేషన్ మన మన స్కిన్ టోన్ డార్క్ గా అవడం కానివ్వండి, సన్ ఎక్స్పోజర్ వల్ల, పొల్యూషన్ వల్ల. ఇప్పుడున్న పొల్యూషన్ గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు, మనకి పొల్యూషన్ ప్రాబ్లం చాలా ఉంది. పాతకాలంలో ఏంటంటే కొంచెం నేచర్ బాగుండేది, దానికి తగ్గట్టుగా డిఐవైస్ వాడినా కొంచెం గ్లోగా ఉండేది స్కిన్. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పొల్యూషన్ కి ఏ డిఐవైస్ కూడా నాకు వర్క్ అవ్వలేదు. ఫస్ట్ స్టార్టింగ్ లో నేను డిఐవైసే ట్రై చేశాను, డైలీ ఫేస్ ప్యాక్ వేసేదాన్ని, కానీ నాకు రిజల్ట్ అనేది రాలేదు. తర్వాత ఇలాగ చేయడం వల్ల. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే డిఐవైస్ తో మనం ఓన్లీ ఫైవ్ మినిట్స్ వరకే ఫేస్ మీద అవి అప్లై చేసి ఉంచుతాము, ఎక్కువ టైం అనేది మనం ఉంచము. సో అందువల్ల కూడా అది వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అనేవి డిఐవైస్ లో ఉండవు. లైక్ ఇప్పుడు మనం కెమికల్ పీల్ చెప్పాం కదా, టూ పర్సెంట్ సాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది. సాలిసిలిక్ యాసిడ్ అంటే మనకి కొత్తిమీర వీటిలో ఉంటుంది అది. కానీ ఏంటంటే అది మనం గ్రైండ్ చేసేసుకొని ఫేస్ మీద అప్లై చేసినా దాని పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. టూ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ తీసుకుంటారు, చాలా ఎక్కువ క్వాంటిటీలో ఆ పౌడర్ అనేది తీసుకొని చేస్తారు. సో అలాగా మనకి గ్లైకాలిక్ యాసిడ్ టెన్ పర్సెంట్ వాడతారు. అలా ఏంటంటే ఎక్కువ పర్సంటేజ్ వాడతారు దానిలో. థర్టీ టూ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ స్కిన్ కి. సో స్టార్టింగ్ బిగినర్ వాళ్ళు ఇది ఎలా యూస్ చేయాలో చెప్తాను. స్టార్టింగ్ బిగినర్ వాళ్ళు ఏంటంటే మీరు టెన్ డేస్కి ఒకసారి కానివ్వండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానివ్వండి, weekly once కానివ్వండి, మీరు ఏం చేస్తారంటే నైట్ టైము ఫేస్ వాష్ చేయండి జెంటిల్ క్లెన్జర్తో. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఫేస్ వాష్లో వాడినప్పుడు సోప్ కూడా యూజ్ చేశాను. సోప్తో కానివ్వండి కొంచెం ఫేస్ వాష్ చేసి ఈ కెమికల్ పీల్ని తీసుకొని ఫేస్ మీద మొత్తం అప్లై చేయాలి. ఫేస్ మీద అప్లై చేశాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి స్టార్టింగ్ లో, మీరు బిగినర్ అనుకుంటే. తర్వాత తర్వాత టెన్ మినిట్స్ చాలు, ఇంకా టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ టైం ఉంచొద్దు, స్కిన్ బాగా ఎక్స్ఫోలియేషన్ అయిపోద్ది. సో టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ ఉంచి తర్వాత వాష్ చేసేసి మాయిశ్చరైజర్ అప్లై చేయండి. ఎందుకంటే స్కి స్కిన్ పీల్ అయిపోయి కొంచెం కొంతమందికి పీల్ అయిపోయినట్టు ఉంటుంది. నాకు ఫస్ట్ లో తెలియక మాయిశ్చరైజర్ అప్లై చేయకపోతే ఫేస్ మీద పీల్ అయిపోయినట్టు వచ్చేది. నేను వీడియో కూడా పెట్టాను యూట్యూబ్ షార్ట్ లో. సో అలాగా పీల్ అవ్వకుండా మీరు మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసేసి నెక్స్ట్ డే అనేది డైలీ సన్ స్క్రీన్ అనేది యూజ్ చేస్తే మీ స్కిన్ లో చేంజ్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. కొంతమంది ఎలా అంటున్నారంటే ఆ దేవుడిచ్చిన కలరు అలాగే ఉండాలి, ఆ మళ్ళీ అన్ని ఎందుకు వాడడం అని. కానీ ఏంటంటే మన రియల్ కలర్ ఏజ్ పెరిగే కొందికి మన రియల్ కలర్ అలా ఉండదండి. మనం పుట్టినప్పుడు ఏ కలర్ ఉన్నామో అది కదా మన కలర్ దేవుడిచ్చింది. తర్వాత పొల్యూషన్ వీటి వల్ల వాటి వల్ల స్కిన్ tan అయిపోతూ ఉంటుంది. నాకు తెలిసి ఇండియాలో ఎవ్వరు చాలా వరకు సన్ స్క్రీన్స్ మంచిగా వాడే వాళ్ళు, సెలబ్రిటీస్ వీళ్ళు మంచిగా స్కిన్ కేర్ ని చూసుకున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరూ సన్ స్క్రీన్ అసలు వాడరు, ఇలా పీల్స్ కానీ ఇవేం చెయ్యరు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ skin colour real skin colour అయితే కాదు. ఏ క్రీము వాడకుండా ఉన్న వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ రియల్ కలర్ ని బయటకు తెచ్చుకోవాలి అంటే ఇలాంటి స్కిన్ కేర్ అనేది ఫాలో అవ్వాలి. సో ఈ కెమికల్ పీల్స్ అనేది మీరు ఇలా యూజ్ చేయండి టెన్ డేస్ కి, తర్వాత వీక్లీ వన్స్ ఇలా యూజ్ చేయండి, మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. సో డిఐవైస్ లాగా కాదు ఇది, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఈ కెమికల్ పీల్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు టూ త్రీ ఇస్తాను, అంటే కొంచెం ప్రైస్ అఫోర్డబుల్ చూసుకొని మీరు అనేది బై చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఈ వీడియోస్ కొంచెం లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎందుకంటే జెన్యూన్ గా చెప్తున్నాను, ఏవి పడితే అవి ఎలా పడితే వర్క్ అవ్వనివి కాకుండా జెన్యున్ గా ఏవైతే మంచిగా వర్క్ అవుతాయో, ఎన్ని క్రీములు వాడినా పనికిరానివి పనికొచ్చే ఒక క్రీమ్ వాడితే సరిపోతుంది కదా. సో అలాగా మీరు ఈ నేను ఇలా షేర్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోని కూడా, ఓకేనా. అండ్ మీరు యాక్నేతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, పింపుల్స్ తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అంటే మీరు ఈ వీడియోనైతే చూడండి. నేను ఎలాగా స్కిన్ కేర్ రొటీన్ ఫాలో అవ్వాలి, పింపుల్స్ ఉన్న వాళ్ళు ఎలా తగ్గించుకోవాలి అనేసి నేను ఈ వీడియో తీశాను. అండ్ నాకు కూడా పింపుల్స్ చాలా ఉండే ఫస్ట్ లో, ఓకేనా. సో మీరు ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.